Good morning everyone, this is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఒకటి కమర్షియల్ బిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది అబ్దుల్లాపూర్ మెట్లో ఉంటుంది, విజయవాడ నేషనల్ highway ఫేసింగ్ అండి. ఇది అబ్దుల్లాపూర్ మెట్టు మెయిన్ రోడ్ అండి. ఇది ఇదేనండి plot. Two seventy nine square yards, north facing అండి. ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఐదు ఇంటూ తొంభై మూడు, twenty five into seventy three. మీకు ఇది యాక్చువల్గా రెసిడెన్షియల్ హౌస్ అండి, బట్ కమర్షియల్గా కంప్లీట్గా యూజ్ చేసుకోవచ్చు. North facing, two seventy nine square yards. Owner quote చేస్తున్న ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ అండి, స్లైట్లీ నెగోషియబుల్. ప్రాపర్టీ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. Thanks for watching Vedantha Properties.